Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని పదవ భాగం. అలానే ఇందు డైలీ ఆఫ్టర్నూన్ నుంచి సూర్య ఆఫీస్కి రావటం, సూర్య సేమ్ మరోసారి రిసెప్షనిస్ట్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి చెప్పగానే ఈసారి ఇందుని కనీసం లోపలికి కూడా రానివ్వకుండా బయటనే ఉంచేశాడు. అయినా కూడా ఇందు పట్టు వదలని విక్రమార్కురాలిలా బయటే సూర్య కోసం వెయిట్ చేస్తూ బాధపడుతూ అసలు సూర్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఏమీ అర్థం కాక మౌనంగా మనసులోనే రోదిస్తూ ఉంటుంది. ఇందు రావటం, సూర్య తనని చూడనట్టు వదిలేయటం ఇలా జరుగుతూనే వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో ఇందు సూర్యని కలవటానికి ఎంత ప్రయత్నించినా సూర్య కనీసం తన మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. కానీ ఇంటికి వెళ్ళాక ప్రతాప్ గారు, వివేక్, పద్మావతి గారి దగ్గర మాత్రం సూర్య తను బాగానే ఉన్నట్టు కలరింగిస్తూ వివేక్తో సుమతికి ప్రపోజ్ చేయమని ఫోర్స్ చేస్తూ, ఇప్పుడు నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తూ సెటిల్ అయ్యావు కదరా, అందుకే త్వరగా సునీతకి నీ ప్రేమ విషయం చెప్పి ఇంట్లో ఒప్పించుకో, లేట్ అయ్యే కొద్దీ ఆ ప్రేమ మనకి దొరుకుతుందన్న నమ్మకం లేదు అని ఏదో ఆలోచిస్తూ అంటుంది. వివేక్ అయోమయంగా ఇందు వైపు చూస్తూ, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు ఇందు. సరే, నువ్వు చెప్పినట్టే సునీతకి త్వరగా ప్రపోజ్ చేస్తాను అని అంటాడు. ఇందు వెంటనే తేరుకొని నవ్వుతూ, ఆ పని చేయి ముందు అని అంటుంది. అలా వివేక్ సుమతికి ఆ వారం రోజుల్లో ఒక మంచి టైం చూసి ప్రపోజ్ చేయగానే సునీత మనసులో, ఇలా అయితే ఇందుని దగ్గరుండి తన బాధ చూస్తూ నేను సంతోషించచ్చు అనుకుని వెంటనే వివేక్ ప్రపోజల్కి ఒప్పుకుంటుంది. అదంతా కూడా వివేక్ వెంటనే ఇంట్లో కూడా చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పిస్తాడు. కానీ సునీత చదువు అయిపోయాకనే వివేక్ పెళ్లి చేసుకుంటాను అని అందరినీ ఒప్పిస్తాడు. అలా డైలీ ఇందు తన ఆఫీస్కి వస్తుంటే సూర్య అసహనంగా, ఎందుకు ఇందు ఇలా చేస్తున్నావు? ఇంకా మన మధ్య ఏం మిగిలిందని ఇలా వచ్చి నన్ను చంపుతున్నావు? నువ్వు ఇలా నా ఎదురుగా ఏడుస్తూ ఉంటే మనసు నిన్ను వెంటనే దగ్గరికి తీసుకుని ఓదార్చమని చెప్తుంది. కానీ అది నీ దగ్గరికి రమ్మని పోరు పెడుతున్న బుద్ధి మాత్రం నువ్వు చేసిన పని గుర్తు చేస్తూ తప్పు చేస్తున్నావని చెప్తుంది. నువ్వు నా ఎదురుగా ఉంటే నేను కరిగిపోయి నువ్వు చేసిన పనిని క్షమించి నా జీవితంలోకి ఆహ్వానించేలా ఉన్నాను. కానీ అంత పెద్ద మనసు నాకు లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దానివల్ల నీకు నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాను.
ఉండదు అని అనుకున్నాడు. అలా అనుకున్న మరుసటి రోజే వెంటనే తన తాతయ్యతో మాట్లాడి, తాతయ్య నేను అమెరికాలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను, కాబట్టి వచ్చే వారం అమెరికా వెళ్తాను. అక్కడ ఇక్కడ మీరు చూసుకోండి, నేను వచ్చే వరకు నాకు త్రీ are four months పట్టొచ్చు, త్వరగా రావటానికి ట్రై చేస్తాను అని అంటాడు. ఆ మాటకి విశ్వనాథ్ గారు అయోమయంగా మొహం పెట్టి, ఎందుకు సూర్య, ఇప్పుడు ఇండియాలో ఉన్న బిజినెస్ సరిపోలేదా, అమెరికాలో మనకు అవసరమా అని అడుగుతారు. లేదు తాతయ్య, నాకు అమెరికాలో బ్రాంచ్ పెట్టాలని ఎప్పటి నుంచో కల. ప్రపంచమంతా మన గురించి తెలియాలి. బిజినెస్లో మనం ఈ ప్రపంచంలోనే కనీసం టాప్ టెన్లోనైనా ఉండాలి. అదే నా జీవిత లక్ష్యం. అందుకే అమెరికా వెళ్తున్నాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తిరిగి వచ్చేస్తాను అని అంటాడు. ఎందుకు సూర్య అప్పుడే అక్కడికి వచ్చిన మహేశ్వరి గారు, ఎందుకు సూర్య, నువ్వు మాకు ఉన్న ఒక్కగానొక్క మనవడివి, నువ్వు కూడా మాకు దూరంగా వెళ్తానంటే మేమేమైపోవాలి, ఇదంతా వదిలే, మనకున్నది చాలు అని అంటుంది. లేదు నానమ్మ, నాకు నా కలలని నేర్చుకోవట నెరవేర్చుకోవటానికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. డాడీ కూడా ఇదే అనుకున్నారంట, తాతయ్య చెప్పారు, కానీ ఆయన చేయలేకపోయారు. నేను మాత్రం డాడీ కోరికని నెరవేర్చాలని అనుకుంటున్నాను అని అంటాడు. ఇక సూర్య ఎవరు చెప్పినా వినడు అని అర్థమై, సరే సూర్య వెళ్ళు, కానీ నెలకి ఒక్కసారైనా వచ్చి మాకు కనిపించు, నువ్వు లేకపోతే మేము ఉండలేము. అలాగే ఇందుకి కూడా చెప్పు నువ్వు అమెరికా వెళ్తున్నావు అని అని విశ్వనాథ్ గారు అంటారు. సూర్య మనసులో వెళ్తుందే తన నుంచి దూరంగా ఉండాలని, అలాంటిది దానికి చెప్పి వెళ్ళాలా అనుకుంటూ బయటికి సరే తాతయ్య అని చెప్పి అప్పటికప్పుడు తన పిఏకి ఫోన్ చేసి వెంటనే అమెరికాకి టికెట్ బుక్ చేయమని చెప్పి రూమ్లోకి వెళ్ళి, ఒకసారి నిన్ను చూడాలని ఉంది ఇందు, ఎందుకో తెలియదు, నువ్వు బాగోలేవు, బాధపడుతున్నావు అనిపిస్తుంది, కానీ అదంతా అబద్ధం కదా, నువ్వు ఆ ప్రకాష్తో కలిసి చాలా సంతోషంగా ఉన్నావు కదా, అందుకే నీకు అడ్డుగా ఉన్న నేను వెళ్ళిపోతున్నాను, ఇక నుంచి నువ్వు హ్యాపీగా ఉండు అని బాధగా అనుకుంటాడు.
ఇక్కడ ఇందుకి మనసంతా అలజడిగా ఉండి, ఏమవుతుంది నాకు? సూర్య నాతో మాట్లాడనప్పుడు ఇలాగే అనిపించింది, మళ్ళీ ఇప్పుడు ఇలాగే అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది? సూర్య ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన వివేక్ ఇందుని అలా డల్గా ఉండటం చూసి, మనం బయటికి వెళ్దామా ఇందు? రాత్రి బయటికి వెళ్ళి ఈ సిటీని చూసి చాలా రోజులవుతుంది అని కావాలని అడిగి మనసులో, నీ మనసులో ఏముందో ఈరోజు ఖచ్చితంగా తెలి కనుక్కోవాలి ఇందు, నువ్వెందుకో చాలా బాధపడుతున్నావు, అది తెలుసుకొని నీ ప్రాబ్లం తీర్చాలి, నీ అన్నగా అది నా బాధ్యత అని అనుకుంటాడు. ఇందు అయోమయంగా వివేక్ వైపు చూస్తూ, నేనెందుకు అన్నయ్య, సునీతని తీసుకువెళ్ళు, మీ ఇద్దరు టైం స్పెండ్ చేయండి, మధ్యలో నేనెందుకు అని అంటుంది. లేదు ఇందు, నేను సునీతతో డైలీ వెళ్తున్నాను, ఈరోజు నా చెల్లితో టైం స్పెండ్ చెయ్యాలి అని ఉంది, ప్లీజ్ రా వెళ్దాం అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతాడు. ఇందు కూడా సూర్య ఆలోచనల నుంచి బయటికి రావచ్చు అని ఆలోచించి, సరే నువ్వు రెడీ అవ్వు, నేను రెడీ అవుతాను అని చెప్పి రెడీ అవ్వటానికి వెళ్ళగానే, ఈరోజు ఎలాగైనా నీ మనసులో ఉన్న బాధ నేను తెలుసుకొని తీరుతాను అని అనుకుని రెడీ అవ్వటానికి వెళ్ళిపోతాడు వివేక్. ఇందు రెడీ అయి కిందకి వచ్చేసరికి వివేక్ కూడా రెడీ అయి తన కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇందు కిందకి రాగానే అప్పుడే ఇంట్లోకి వచ్చిన సునీత ఇద్దరిని అలా చూసి, ఏంటి ఇద్దరు రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరూ కలిసి అని అయోమయంగా అడుగుతుంది. ఏమీ లేదు సునీత, కొంచెం ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాము, మమ్మీ డాడీ రామన్నారు, అందుకే మేము వెళ్తున్నాము అని ఇందుకి సైగ చేసి సైలెంట్గా ఉండమని అంటాడు. ఇందు కూడా వివేక్ ఏమంటున్నాడో అర్థం కాకపోయినా సైలెంట్గా ఉంటుంది. సునీత మనసులో, ఫ్యామిలీ ఫంక్షన్ అంటే నేను నీ ఫ్యామిలీ కాదా వివేక్? ఇంత జరిగినా మీరందరూ దానికి ఇంపార్టెన్స్ ఇస్తుంటే నాకు తన మీద ఉన్న కోపం ఇంకా ఎక్కువ అవుతుంది అని అనుకుంటూ అది బయటికి చూ కనిపించకుండా సైలెంట్గా సరే త్వరగా వచ్చేయండి అని అంటుంది. వివేక్ ఆల్రెడీ ప్రతాప్ గారికి పద్మావతి గారికి చెప్పి ఉండటం వలన వాళ్ళు కూడా సరే జాగ్రత్తగా వెళ్ళి త్వరగా రండి అని చెప్పి పంపిస్తారు.
వివేక్ కార్ స్టార్ట్ చేసి కార్ స్టార్ట్ చేసే ముందు ఇందుతో ఎక్కడికి వెళ్దాం మరి అని నవ్వుతూ అడుగుతాడు. ఎందుకు అబద్ధం చెప్పావు? తనని కూడా తీసుకుని వస్తే సరిపోయేది కదా, ఎందుకు తనని బాధ పెట్టటం అని అసహనంగా అంటుంది. అదేమీ లేదు ఇందు, నాకు నీతో మాత్రమే టైం స్పెండ్ చేయాలని ఉంది. పైగా నేను కొంచెం నీతో మాట్లాడాలి ఆఫీస్ వర్క్ విషయంగా. నీకు ఆఫీస్ వర్క్ తెలుసు కదా, డాడీ నీకన్నీ దగ్గరుండి నేర్పించారు కదా, అందుకే కొన్ని విషయాలు నిన్ను అడగటానికి ఇలా బయటికి తీసుకువెళ్తున్నాను అని కవర్ చేస్తూ అంటాడు. ఇందు అనుమానంగా వివేక్ వైపు చూస్తూ, ఆఫీస్ విషయమైతే ఇలా బయటికి తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వేదో దాస్తున్నావు, ముందు అది ఏంటో చెప్పు అని అడుగుతుంది. వివేక్ వెంటనే కార్ స్టార్ట్ చేసి రెస్టారెంట్ వైపు వెళ్తూ, నేను కాదు, ముందు నువ్వు చెప్పు, అసలెందుకు వారం రోజుల నుంచి చాలా డల్గా ఉంటున్నావు? ఇంట్లో ఉన్నా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటావు, అసలు ఏం జరుగుతుంది ఇందు, నిజం చెప్పు. పైగా సూర్య కూడా ఫోన్ చెయ్యట్లేదు, మీరిద్దరూ కలిసి ఏదో దాస్తున్నారు, అదేంటో చెప్పచ్చు కదా అని కుండ బద్దలు కొట్టినట్టు అడుగుతాడు. అలాంటిదేమీ లేదన్నయ్యా, నువ్వు అనవసరంగా ఏదో ఊహించుకుంటున్నావు. నేను సూర్య బాగున్నాము, కాకపోతే సూర్య ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి నాతో ఎక్కువగా మాట్లాడటం లేదు, పైగా ఇంటికి వచ్చే టైం కూడా లేదు, తనే మొత్తం ఆఫీస్ మేనేజ్ చేస్తున్నాడు కదా అని మనసులో అన్నయ్యకి అనుమానం వచ్చినట్టు ఉంది. జాగ్రత్తగా కవర్ చేయాలి అని అనుకుంటుంది. విక్రమ్ వివేక్ కోపంగా, ఎందుకు ఇందు అబద్ధం చెప్తున్నావు? నీ చేత ఎలా ని నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసు అని, సరే ముందు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తిందాం అని దగ్గరలో రెస్టారెంట్కి వెళ్తారు. వివేక్ ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. వివేక్ ఇందుకి ఇష్టమైనవే ఆర్డర్ చేస్తాడు. ఇందు అది చూసి అయోమయంగా, ఎందుకు అన్నయ్యా అన్నీ నాకు ఇష్టమైనవి ఆర్డర్ చేస్తున్నావు, నీకు ఇష్టమైనవి కూడా ఆర్డర్ చేసుకో అని అంటుంది. వద్దులే ఇందు, ముందు నీ ఇష్టం వచ్చినవి తిను, నేను డైలీ నా ఇష్టమే కదా మమ్మీ చేత చేయించుకుంటున్నాను, ఈ ఒక్కరోజు బయట తింటున్నాము కాబట్టి నీ ఇష్టం వచ్చినవే తిను అని నవ్వుతూ చెప్పగానే ఇందు నిజ చిన్నగా నవ్వి వచ్చిన ఫుడ్ తింటూ సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వివేక్ ఇందుని అలా చూసి, ఏంటి ఇందు తినటం లేదు? ఇంట్లో కూడా ఈ మధ్య సరిగా తినట్లేదు, సరిగా నిద్రపోవట్లేదు, ఫేస్ చూడు ఎలా అయిపోయిందో, పైగా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటావు అని అడుగుతాడు. అలాంటిదేమీ లేదన్నయ్యా, నేను బాగున్నాను, కాకపోతే సూర్యతో ఎక్కువగా మాట్లాడటం లేదు కదా అంతే, అంతకుమించి ఏమీ లేదు. నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, సునీత గురించి ఆలోచించు అని మొహం మీద నవ్వు తెచ్చుకొని అంటుంది. ఇందు చేతిలో నుంచి ప్లేట్ తీసుకుని, నేను పెడతాను నువ్వు తిను అని వివేక్ ఇందుకు పెట్టి తను కూడా తిని, పద బెంగళూరు రోడ్ల మీద నడుద్దాం, నీకు ఇలా వెళ్ళటం ఇష్టం కదా అంటూ తనని తీసుకుని బెంగళూరు రోడ్ల మీద నడుస్తూ దగ్గరలో ఉన్న పార్కులోకి వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చొని, ఇప్పుడు చెప్పు ఇందు, అసలేం జరుగుతుంది, నిజం చెప్పు అని సీరియస్గా అంటాడు. ఏంటి అన్నయ్యా ఆ మాటలు? అసలేమైనా ఉంటే కదా నీకు చెప్పడానికి, అక్కడ ఏమీ లేదు, నేను నార్మల్గానే ఉన్నాను అన్నయ్య అని వివేక్ని నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇందు, నువ్వు నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, నువ్వెప్పుడు ఏ టైంలో ఎలా ఉంటావో నాకు ఆ మాత్రం తెలియదనుకుంటున్నావా? వారం రోజుల నుంచి చూస్తున్నాను, సూర్య నీతో మాట్లా ఫోన్లో మాట్లాడని దగ్గర నుంచి దేని గురించో ఆలోచిస్తూ ఉన్నావు. నేను అడుగుదామో అనుకున్నా, కానీ ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి పైగా నువ్వు ఏమైనా చెప్తావేమో అని ఇన్ని రోజులు ఆగాను. ఇక నువ్వు చెప్పకపోయేసరికి నేనే అడుగుదామని ఇక్కడికి తీసుకువచ్చాను. ఇప్పుడు నిజం చెప్పు అని తన చేతిని తల మీద పెట్టుకొని, నువ్విప్పుడు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టు, ఇక నీ ఇష్టం అని సీరియస్గా అంటాడు. వివేక్ అలా చేస్తాడని ఊహించిన ఇందు ముందు షాక్ అయినా సూర్య తన విషయంలో బిహేవియర్ గుర్తుకు వచ్చి ఏడుస్తూ వివేక్ని హత్తుకుని, సూర్య నాతో మాట్లాడట్లేదు అన్నయ్య, అసలు నా వైపు చూడటం లేదు, పైగా ఆఫీస్లో నేను కలవటానికి వెళ్తే నేను ఎవరో తెలియదని ఆఫీస్ నుంచి బయటికి పంపేశాడు. ఈ వారం రోజులు నేను తన ఆఫీస్కి వెళ్తున్నాను, కానీ సూర్య కనీసం నా వైపు ఒక్కసారంటే ఒక్కసారి కూడా చూడటం లేదు. ఏమవుతుంది అన్నయ్య? సూర్య ఎందుకు ఇలా నాతో బిహేవ్ చేస్తున్నాడు? నా ఫోన్ నెంబర్ కూడా బ్లాక్ చేశాడు, మాట్లాడటానికి కూడా లేదు. మీకు చెబుదామంటే అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు అనుకుని నేను సైలెంట్గా ఉన్నాను. ఈ బాధను భరించటం చాలా కష్టంగా ఉంది అన్నయ్య, తట్టుకోలేకపోతున్నా, ఒక్కోసారి చచ్చిపోవాలి అనిపిస్తుంది, నాకే ఇలా జరుగుతుంది అన్నయ్య, నాకేమీ అర్థం కావట్లేదు అని తన మనసులో బాధంతా వివేక్ ముందు చెప్పి ఏడుస్తూనే ఉంటుంది. తను అలా ఏడుస్తూ ఉండటం వలన మాట సరిగా రాక వెక్కుతూనే ముక్కలు ముక్కలుగా అదంతా వివేక్కి చెప్తుంది. వివేక్ ఇందు చెప్పిందంతా అర్థమై సూర్య మీద కోపం అమాంతం పెరిగిపోతూ ఇందు అలా ఏడుస్తూ ఉంటే బాధగా అనిపించి తన వెన్ను నిమురుతూ, సూర్యతో నేను మాట్లాడుతాను ఇందు, ఎందుకు ఇలా చేస్తున్నాడో కనుక్కుందాం, నువ్వు ఇలా ఏడిస్తే నేను తట్టుకోలేనురా, అయినా నా చెల్లి చాలా స్ట్రాంగ్ కదా, ఇంత చిన్న విషయానికి ఇలా ఏడుస్తారా చెప్పు అంటూ తనని దూరం జరిపి ఆప్యాయంగా అడుగుతాడు. నీ చెల్లి అన్ని విషయాల్లో స్ట్రాంగే అన్నయ్య, కానీ సూర్య విషయంలో మాత్రం నేను స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నాను. తను నా విషయంలో చేసే నిర్లక్ష్యం తట్టుకోలేకపోతున్నాను. నా మనసు తన మనసుతో ముడిపడిపోయింది. అందుకే తన విషయంలో ఏది ఈజీగా తీసుకోలేకపోతున్నాను. సూర్య మనసులో ఏముందో ముందు అది కనుక్కో అన్నయ్యా, ఈ బాధ నేను తట్టుకోలేను అని ఏడుస్తూనే అంటుంది. సరే సరే నేను కనుక్కుంటాను, ఏడవకు, నువ్వు మాత్రం ఇలా బాధపడుతూ ఉండకూడదు. నాకు నా మునుపటి చెల్లి కావాలి, ఇలా బాధపడుతూ కూర్చునే ఇందు వద్దు, నాకసలు ఈ ఇందు నచ్చలేదు. ఇంకా నువ్వు ఇలా ఉన్నావు అంటే నేను అసలు సూర్యతో కూడా మాట్లాడను, నీ ఇష్టం అని అంటాడు. నేను అస్సలు ఏడవను, నువ్వు సూర్యతో మాట్లాడు ముందు అని కన్నీళ్లు తుడుచుకుంటూ అంటుంది. వివేక్ మనసులో, సూర్య ఇందుని ఇంత బాధ పెడుతున్నావు ఎందుకు? ఇందుని ఇలా చూస్తుంటే నిన్ను చంపెయ్యాలన్నంత కోపం వస్తుంది, కానీ నువ్వంత ఈజీగా ఇందుని బాధ పెట్టవు. అది ఈ సంవత్సరంలోనే నాకు అర్థమైంది. మీ ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది, అది ఇందుకి కూడా తెలియదు, నీకు మాత్రమే తెలుసు. అది ఏంటో నువ్వు చెప్పే వరకు ఎవరికీ తెలియదని నాకు అర్థమయ్యి అర్థమవుతుంది. ఎలాగైనా సరే అది తెలుసుకొని నీ మనసులో ఇందు గురించి ఏముందో అదంతా తెలుసుకుంటాను అని అనుకుని, సరే ఇంటికి వెళ్దామా, మమ్మీ డాడీ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అంటాడు. ఇందు మౌనంగా సరే అని తల ఊపి కారులో కూర్చున్నాక సీట్కి జారిగిలపడి కళ్ళు మూసుకొని ఉంటుంది.
ఇందుని అలా చూసి వివేక్కి బాధగా అనిపిస్తూ ఉంటే ఇందు చెయ్యి పట్టుకుని, ఇందు నువ్విలా బాధపడకురా, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. నువ్వు ఎప్పుడూ ఇంత వీక్ అవ్వలేదు, అటువంటిది ఇప్పుడు ఇంత వీక్గా కనిపిస్తుంటే నాకు గుండెల్లో భయంగా ఉంది, ప్లీజ్ అని అంటాడు. భయపడకు అన్నయ్యా, నేను ఏమీ చేసుకోండి. అలా చేసుకునే దాన్ని అయితే సూర్య నన్ను ఆఫీస్ నుంచి బయటికి పంపించినప్పుడే ఏదో ఒకటి చేసుకునేదాన్ని. ఇంతవరకు ఆగుతానా? నాకు మీరందరూ ఉన్నారు కదా. సూర్య విషయంలో అసలు ఏం జరిగిందో తెలుసుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాను. నువ్వు నా గురించి టెన్షన్ పడకు, కాకపోతే కొంచెం బాధ అయితే ఉంటుంది కదా అంతే అని మొహం మీద నవ్వు పులుముకొని అంటుంది. సరే, నేను వీలైనంత త్వరగా సూర్యతో మాట్లాడి అసలు సూర్య ఎందుకు ఇలా చేస్తున్నాడో కనుక్కుంటాను అని చెప్పి ఇల్లు రాగానే ఇందు ఇంట్లోకి వెళ్తుంటే, ఈ విషయం మమ్మీ డాడీ వాళ్ళకి చెప్పకు, వాళ్ళు కూడా అనవసరంగా బాధపడతారు. ముందు నేను సూర్యతో మాట్లాడి వాళ్ళతో చెప్తాను అని ఇందు చేయి పట్టుకొని ఆపి అంటాడు. వాళ్ళకి చెప్పాలి అనుకునే దాన్నే అయితే ఈ పాటికి చెప్పేదాన్ని కదా అన్నయ్య. చెప్పలేదు అంటే వాళ్ళని అనవసరంగా బాధ పెట్టడం ఇష్టం లేకే నేను వాళ్ళకి ఏమీ చెప్పను, నువ్వు టెన్షన్ పడకు అని నవ్వుతూ అంటుంది. సరే పద అని ఇందు భుజం చుట్టూ చేయి వేసి ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వస్తారు. Thank you for listening and please like, share, comment and subscribe.